నెల్లూరు నగరంలోని పద్మావతి సెంటర్ సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా టీ గ్యారేజ్ నూతన branch rural T D P incharge Kotamreddy Giridhar Reddy గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. తమ టీ గ్యారేజ్ పదమూడవ బ్రాంచ్ ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమని, తమ వద్ద వివిధ రకములైన బాదం tea, masala tea, black tea, Kashmiri tea, green tea, tandoori tea ఒకే చోట దొరికేది కేవలం టీ గ్యారేజ్ మాత్రమే అంటూ, కావున నెల్లూరు టీ ప్రియులంతా ఒకసారి తమ టీ గ్యారేజ్కి విచ్చేసి టేస్ట్ చేయవలసిందిగా కార్యనిర్వాహకులు దద్దోలు భరత్ గారు మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు భరత్. ఆ, నేను tea franchisee Nellore district head. So మనము మీకు అందరికీ చాలా మందికి తెలుసు, మనకి నెల్లూరులో టీ గ్యారేజ్ బ్రాంచెస్ చాలా విస్తృతంగా వ్యాపించున్నాయి. సో మనం ఇవాళ మన పదమూడో బ్రాంచ్ని పద్మావతి సెంటర్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి మన టీడీపీ నాయకులు ఆ, గిరిధర్ రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి చాలా ప్రోత్సహించారు. ఆ, వాళ్ళందరికీ thank you. So Nellore వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, పద్మావతి సెంటర్లో కూడా మనకి ఇవాళ ఒక బ్రాంచ్ ఓపెన్ అయింది. ఎవరైతే టీ లవర్స్ ఉన్నారో మీరందరూ కూడా ఒకసారి మన దగ్గరికి వచ్చి, మన దగ్గర డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టీస్ ఉన్నాయి, అన్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మాకు షేర్ చేసి, మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ వచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఆ, మమ్మల్ని ఇట్లానే ఎంకరేజ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. టీ లేదు, నాకు అలవాటు లేదన్న వాళ్ళు కూడా మా దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి. మిల్క్ షేక్స్ ఉన్నాయి, మోయిటోస్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్లైమేట్, ఏ ఏ ఏ క్లైమేట్లో అయినా మీరు వచ్చి తాగేదానికి మా దగ్గర అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. సో ఒకసారి విజిట్ చేసి మీరందరూ మమ్మల్ని ఆ, మా టేస్ట్ ని, ఫ్లేవర్ ని మీరు ఎంజాయ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
మీ పేరండి?
నా పేరు భరత్ అండి.
అవునండి, జనరల్గా టీ గ్యారేజ్ అని మంచి పేరు వచ్చింది టీ గ్యారేజ్కి.
అవును అవును
సో మీ టీ గ్యారేజ్లో ప్రత్యేకంగా ఉన్నటువంటి టీ ఏంటి?
ఓకే, మా దగ్గర వచ్చేసి ఆ, తందూరి టీ ఒకటి, కాశ్మీరీ టీ ఒకటి చాలా ఫేమస్. బ్లాక్ టీ కూడా ఒకటి, బ్లాక్ టీ లీవ్స్ తో చేస్తాం. జనరల్ గా మన నెల్లూరులో టీ, బ్లాక్ టీ అడిగితే ఎవరైనా టీ పౌడర్ తో చేసిస్తారు. మేము especially green tea leaves, black tea leaves తీసుకొచ్చి గ్రీన్ టీని, బ్లాక్ టీని చాలా మంచి క్వాలిటీతో ప్రొవైడ్ చేస్తాము. కాశ్మీరీ బాగా ఫేమస్ మా దగ్గర. కాశ్మీరీ టీ చాలా బాగుంటుంది. అది ఖచ్చితంగా వచ్చి ట్రై చేస్తారంటే మీరే పది మందికి రెఫర్ చేస్తారు. ఇది అదర్ బ్రాంచెస్ లో కూడా ప్రూవ్ అయింది. పది మంది తాగలేదు అసలు వంద మంది తాగడం స్టార్ట్ చేస్తారు దాన్ని. చాలా బాగుంటుంది అది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
సో మీ దగ్గర ప్రైస్ విషయానికి వస్తే మామూలు టీకి మీ టీ గ్యారేజ్లో టీకి ఎలా ఉంటుంది?
సో మేము ఫ్లేవర్, క్వాలిటీ అంతా బాగా ఇస్తాం అనేసి ఏదో హై ప్రైస్ ఉంటుందని అసలు అనుకోవద్దు. మా ప్రైస్ చాలా మినిమల్. బేస్ ప్రైస్ పది రూపాయల నుంచి మేము టీ ఇస్తాము. ఎస్పెషల్ టీస్ అన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ లోనే మీకు దొరుకుతాయి. సో ట్వంటీ ఫైవ్ మించి మన దగ్గర ఏం లేదు, అన్ని బేస్ ప్రైస్ లోనే ఉంటుంది.
ప్రారంభోత్సవం సందర్భంగా ఏదైనా ఆఫర్లు ఏమన్నా మీరు ఏర్పాటు చేయడం జరిగిందా?
ఈ రోజు మన షాప్కి వచ్చి టీ తాగిన ప్రతి ఒక్కరికి మేము ఫ్రీగా ఇస్తున్నాము. సో వాళ్ళకి వాళ్ళ టీ ఫ్లేవర్ ఇంకో పది మందికి చెప్పాలని మా ఆశ. అందుకని వాళ్ళు ఎవరు వచ్చి తాగినా ఎవరి దగ్గర మేము డబ్బులు తీసుకోవట్లేదు టీ వాళ్ళకి.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో మా బంధువులు, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఓపెన్ చేసుకున్నాము. మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యకర్తలు, జేఎస్పీ కార్యకర్తలు అందరూ వచ్చి మాకు సపోర్ట్ చేశారు. చాలా మంచిగా వాళ్ళందరూ మా టీ తాగి చాలా బాగుందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.